హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యూట్యూబ్ ఛానల్ సిరివందన యూట్యూబ్ ఛానల్లో అంజి మోడల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. అతని అనుభవాలు ఇన్స్టాలో కానీ, కొత్తగా ధూమ్ధామ్ ఛానల్ మరియు హైదరాబాద్లో ఒక యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూకి వెళ్ళడం జరిగింది. అతని అనుభవాలను తెలుసుకోవడానికి ఈరోజు మన సిరివందన యూట్యూబ్ ఛానల్కి ఇన్వైట్ చేయడం జరిగింది. మన ఛానల్కి ఈరోజు అంజి మోడల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. అంజి, రండి. ఫేమస్ అయ్యారు కదా, ఇన్స్టాలో ఫేమస్ అవడానికి కారణం ఏంటిది? ఇంతమంది ఫాలోవర్స్ రావడానికి గల కారణం ఏంటిది?
బేంక్ బేంక్.
బేంక్ వీడియో అన్నది అది బాగా ఫేమస్ అయింది. బేంక్ వీడియో ఎందుకు తీశారు మీరు?
ఏదో టైం పాస్ తీసిన. ఆడికి పోయి, బ్యాంక్ పోయి, మా ఫ్రెండ్ పోయినా అంత బ్యాంక్ పోయి వీడియో తీసిన, అది ఫుల్ ఫేమస్ అయిపోయింది.
అంటే మీ ఫ్రెండ్స్ దాంట్లో అమౌంట్ వేసారా, లేకుంటే నీవు అమౌంట్ వేసుకున్నావా?
వాళ్ళే అమౌంట్ తీసిర్రు.
తీసిర్రు. ఓకే.
మమ్మీ, బ్యాంక్ వచ్చినాం. బేంక్ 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 వచ్చినాం. బూరుపల్లి. పని అయిపోయింది ఇక. బుద్ధది.
గుడి వీడియోలు పెడుతున్నావు కదా, గుడి వీడియోలు ఎందు గురించి పెడుతున్నావు? అంటే దానికి ఏమన్నా చందాలు కావాలని పెడుతున్నావా, ఇంకా డెవలప్ కావాలని పెడుతున్నావా? టెంపుల్ వీడియోలు బాగా పెడతావు కదా నువ్వు ఇన్స్టాలో.
మా ఊళ్ళే కొండగట్టు తర్వాత మరో కొండగట్టు అని మా అయ్యగారు, ఆ టెంపుల్కి వచ్చే అయ్యగారు ఏమన్నాడు, కొండగట్టుకి ఎంత బలం ఉందో మీ దేవునికి అంత బలం ఉంది. మీ దేవుని డెవలప్ చేసుకోవడానికి, డెవలప్ చేయాలంటే వాళ్ళు నిన్ను చందా అడగాలని, నేను ఇక చందా అడగాలని స్వామి అన్నాక నేను ఏం చేద్దాం, అందుకోసం ఆ వీడియో పెడుతున్నా. మా దేవుని డెవలప్ చేద్దామని నేను వీడియో పెడుతున్నా. ఒకడు మైక్ కొనిచ్చిర్రు, ఇంకొకడు ఎల్ఈడి లైట్ పెట్టించిర్రు, ఒకడు మోటార్ కొనిచ్చిర్రు. ఇలానే ఇంకా ఇంకో కొద్దిగా సాయం చేస్తే మా గుడికి ఒకటి కంపౌండ్ కట్టాలి, కంపౌండ్ గురించి అని వీడియోలు తీస్తున్నా. కొండాయపల్లె టెంపుల్ ఇవాళ కలర్ వేస్తుర్రు. ఎవరైనా దాతలు ఉంటే, ఏమైనా పనులు చేసి ఉంటే చేసేస్తారు స్వాములు. ఏ స్వామి అయినా ఓకే. కొండాయపల్లె టెంపుల్లో ఎవరైనా స్వాములు ఉంటే, దాతలు ఎవరైనా ఉంటే, ఇంకేమైనా పని చేస్తామంటే చేసేస్తారు. ప్లస్ ఇక్కడ నీళ్ళ ట్యాంక్ కట్టాలి, బాత్రూమ్లు కట్టాలి. ఎవరైనా ముందుకు వస్తే పనులు చేసేస్తారు. ఇంకోటి ఎల్ఈడి లైట్ పెట్టాలి ఇక్కడ ఒకటి. ఆ ఎల్ఈడి లైట్ పెట్టడానికి ఎవరైనా దాతలు వస్తే రావచ్చు. కొండాయపల్లె తరపున, కొండాయపల్లెకు దాతలు మొక్కుకున్న వాళ్ళు ఎవరైనా, మొక్కుకున్న వాళ్ళైనా, మొక్కుకోనోళ్ళైనా, ఎవరైనా దాతలు ముందుకు రావచ్చు. హాయ్ ఫ్రెండ్స్, మా స్వామి దాత 5 ఏళ్ళు అవుతుంది కలర్ వేయక. మళ్ళీ వల్ల మల్లయ్య స్వామి ముందట పడి కలర్లు వేపిస్తుంటాను. ఇంకెవరైనా ఏమైనా పనులు ఉంటే ఒకటి వాటర్ ట్యాంక్ లేదు, వాటర్ ట్యాంక్ కట్టియాలి. ఇక్కడ బాత్రూమ్ కట్టియాలి, బాత్రూమ్ లేవు మాకు, వాటర్ వస్తే ఇబ్బంది అవుతుంది పోవడానికి. ఇంకొకటి ఎల్ఈడి లైట్ పెట్టియాలి, నాలుగు నాలుగు. మీరు దాతలు ఎవరైనా ఉంటే ఈ పని చేయరు సార్.
అంజి, హైదరాబాద్ ఇంటర్వ్యూకి వెళ్ళినావు కదా, ఎవరు రమ్మన్నారు? ఏ ఛానల్ వాళ్ళు? ఎవరన్నా వాళ్ళు ఇంటర్వ్యూ చేసినాక ఏమన్నా అమౌంట్ ఇచ్చారా, లేకుంటే ఇంకా వేరే ఏమన్నా చేసిర్రా?
వేరే అమౌంట్ అంటూ ఒక 500 ఫోన్పే కొట్టింది అంతేగాని
అంటే అక్కడికి రావడానికి బస్ ఛార్జ్.
మళ్ళీ ఏం లేదు. ఏమి ఆడికి మొత్తం చిల్లర అయిపోయింది.
ఎందుకు?
ఆడు మొత్తం అంతా నువ్వు గజిన, నువ్వు గజినకైనా, నువ్వు దీనికైనా అంత మొత్తం ఇక ఆరని మాట్లాడినా అన్నాడు.
వల్గర్ మాటలన్నీ మాట్లాడిండు. ఓకే, తర్వాత మళ్ళీ రావడానికి ఏమన్నా మళ్ళీ అమౌంట్ ఇచ్చిండా?
ఏమి చేయలేదు.
ఫుడ్ పెట్టిండా మరి?
ఒక ఎగ్ ఫ్రై తిన్నాం.
తర్వాత పంపించేయండి.
మళ్ళా రమ్మన్నాడు.
ఎక్కడ పోయినావు? ఏ గజనికి పోయినావు? గజని 2 అయిపోతున్నావు నువ్వు రోజు రోజుకి.
అది అక్కడ
అది చెప్పు మెయిన్ పాయింట్.
మన పొలంగా షెడ్ ఉంది, కోళ్ళ ఫారం షెడ్. ఇక మా వాళ్ళు ఉండి మా మీద ఫుల్ దావత్ చేసుకున్నాం. రెండు కోళ్ళ వరకు అన్నాడు. తీసి ఇటు పక్కకి వేసిన, మరి అది చూసారు కాదు మా అనేది. అదే దొరికిపోయాడు. రెండు కోళ్ళు, రెండు కోళ్ళు దొరికిపోయాడు.
రెండు కోళ్ళు దెంగిపోయిందా?
దొరికిపోయాడు రెండు కోళ్ళు.
దెంగిపోయినా?
బుగ్గ చేసిండు.
బుగ్గ చేసేసి. అయితే ఇప్పుడు రాజు డేంజర్ స్మైలీ నీ మీద ఒక వీడియో చేసిండు. ఏం వీడియో? అరే అంజి మోడల్ లంజోడుకా బాడకో, నీ నోట్ల నా తొండ అని ఇట్లా తిట్టిండు గలీజ్ మాటలు.
నీ
దానికి నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావు?
ఇక నేను తిట్టినా, పాగల్ కుత్తే సాలే, ఏ పుట్టు నేను ఘోరంగా తిట్టిన. నేను నోటికి వచ్చిన బూతులు తిట్టిన.
నోటికి వచ్చిన బూతులు తిట్టేసిన. అయితే వాడు రియాక్ట్ అయిందా దాని ఆ వీడియో మీద? నీకు మళ్ళీ మెసేజ్ చేయడం అన్నా, పర్సనల్ గా నిన్ను తిట్టడం అన్నా?
ఇక మళ్ళీ నన్ను ఏం తిట్టలేదు. మళ్ళీ ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ ఎక్కువ బాగా బిజీ అవుతుంది, ఇన్స్టాగ్రామ్లో నేను వీడియో పెడుతున్నా అంతేగాని చూస్తారని అని తిడుతున్నా, చూడలే మరి నేనైతే. మా వాళ్ళు ఉండి తిడుతున్నా అంటే ఇక తిట్టండి, ఇక లైట్ తీసుకున్నా అని చెప్పేసిన.
అయితే రాజు డేంజర్ స్మైల్ నీ వీడియోకి ఒకటి కామెంట్ చేసిండు, అరే నువ్వు పిచ్చి ఇప్పుకుంటూ ఉంటావు, నీ పండ్ల 10 రూపాయల సిక్కా అని కామెంట్ చేసిండు.
అయ్యా, 10 రూపాయల సిక్క నా పండ్లలో పడుతుందా? ఇక ఎప్పుడు ఇస్తున్నా వార్నింగ్, నన్ను ఊరికే నువ్వు నాకు ట్రోల్ చేయకు, నువ్వు నా వీడియోలు ఏం చేయకని చెప్తున్నా కదా. అది ఊరికే అట్లా చేస్తుండు. ఇంకా పోతాను వేసి పారేస్తా చూసి దగ్గర చూసి చూసి అంత ఖతం.
అయితే నీ కోడి దెంగిపోయింది అన్నావు కదా, ఆ కోడి ఎన్ని కిలోలు ఉంటది?
10 కిలోలు ఉంటుంది.
10 కిలోలు ఉంటుంది. వాడు ఒక్కడే దెంగి తిన్నాడా?
ఇక ఎవరు తిన్నారు కానీ కోడైతే ఆయన ఒక్కడే కొంటాడు ఇక.
ఆడు ఒక్కడే దెంగి తిన్నాడా? అయితే నువ్వు కోడికి ఏదో మంత్రం వేసినావంట కదా, ఆడు తినంగానే రాత్రికి రాత్రి పైకంలో పెట్టినావంట, నిజమేనా?
ఒకటి మంత్రం తుమ్ తుమ్ తుమ్మికాయ మంత్రం అని ఒకటి మంత్రం చేసిన. కాదు.
రాత్రి రాత్రి ఇంక మోషన్లో పెట్టినా?
మోసం బాత్రూమ్ కూర్చుండి ఎలా బాత్రూమ్.
అన్న, మా కోసము ఒక పవర్ఫుల్ హిందీ డైలాగ్ చెప్పనా? ఏమైంది? పవర్ఫుల్ నువ్వు హిందీ డైలాగ్ ఒకటి చెప్పినావు కదా ఇన్స్టాగ్రామ్లో, అది చెప్పు.